హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇంగో ఇప్పుడు టైం ఎంత ఎండ, ఉడుకు ఉడుకు బయట. ఇంకో మా వాళ్ళు టమాటాలు, ఇంకోండి రండి, మీ అందరికి టమాటాలు ఇస్తాను. ఇది నవ్వలేక ఏళ్ళలేక నవ్వుతున్నాను అనమాట, ఏమనుకోద్దు. మా లలిత కూడా పాపం తల స్నానం చేసేసింది, చెమటలు కారిపోతున్నాయి. నేనైతే స్నానం చేయలేదు. ఓకే చూసారా, జమే సరుకులు అంటే కిరాణా సరుకులు వచ్చాయన్నమాట. నెలకు సరిపడా, నెలకు రావి, జస్ట్ పది రోజులకు వస్తాయి. పది రోజులు సరుకులు తెచ్చారు అంటే జీతం వస్తుందన్నమాట ఈరోజు. అందుకు ఇవన్నీ మోసి సర్ది చేసేసరికి ఉంటుంది మరి నా సామిరంగా. ఉష్ పటాకే. పిల్లే ఇక్కడ ఎవరంటారు కాపలా, మళ్ళా మళ్ళీ వెళ్తాంటండి. ఇక్కడ పిల్లలకి కాపలా ఉంటుందంటండి. నేనంటే మోసుకెళ్ళాలంట. ఒక్కొక్కటి ఒకటి నెత్తి మీద పెడితే ఇవన్నీ నేను లిఫ్ట్ కాడ ఎట్టేస్తాను.
అలాగే అలాగే.
రా, ఇవన్నీ ఎన్ని ఉన్నాయి చూడు, ఎప్పుడు మొయ్యాలి, ఎప్పుడు సర్దాలా, ఎప్పుడు చెయ్యాలా. నేను పైకి వెళ్ళి వచ్చేసరికండి రెండు అట్టుకుని టమాటా బాక్సులు అవి అట్టుకుని వెళ్ళాను కదండి. మా లలిత పాపం అక్కడ దాకా మోసేసింది. ఇక్కడ నుంచి వాళ్ళు అక్కడికి మొయ్యాలన్నమాట. అక్కడ చూపిస్తాను ఎన్ని మోసేసిందో. ఆ మంచి లలిత. పిల్లులండి ఇక్కడ పిల్లులు. రేపు నుంచి గుడ్లు ఉడకేసుకుని తింటాం మేము. జాగ్రత్త అమ్మాయి. అమ్మా ఇవి ఏం కావాలి లలిత? లలిత తర్వాత చెప్తుంది అంటే బోల్డ్ ఫ్రూట్స్, నిమ్మకాయలు. ఇక్కడ నుంచి నేను పైకి వెళ్ళి వచ్చేసరికండి ఇక్కడ జారిపోతావు నీళ్ళు. ఇక్కడ పడిపోతే మనకు అమ్మ బాబు లేరు, నీకు నేను, నాకు నువ్వు. ఇగో ఇక్కడ దాకా కొన్ని అటుగా చెట్టు ఉందండి. ఇంగో ఇక్కడ పోగెట్టిందండి. అమ్మా లిఫ్ట్ ఉంటుంది కాబట్టి సరిపోద్ది, కానీ మళ్ళీ వచ్చాక అన్ని ఒకసారి ఆడదాం.
గుడ్లు ఎక్కడ పెట్టావమ్మా?
కష్టానికి కూడా లైక్ ఇవ్వండి. చాలా మంది లైక్ కి డబ్బులు వస్తున్నాయి అనుకుంటున్నారు. లైక్ డబ్బులు రావండి. చూసి మీరు వీడియోని పూర్తిగా పది నిమిషాల వీడియో అయినా ఇరవై నిమిషాల వీడియో అయినా పూర్తిగా చూస్తేనే నాకు డబ్బులు వస్తాయండి. లైక్ మాత్రం డబ్బులు రావండి, బాగా గుర్తుపెట్టుకోండి. నన్ను మా మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ చాలా మంది అడుగుతున్నారు, మీ లైక్ కొట్టిన వీడియోకి లైక్ కొట్టిన మీ వీడియోకి అంటున్నారు. లైక్ మాత్రం డబ్బులు రావండి, ఓకేనా? కానీ ఇలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. దగ్గరలో ఉన్నాను ముప్పై వేల మందికి మా లలితని చూపింతానన్నాను, ఇంకి చూపిందామని ఆశ, చూద్దాం. అక్కడి నుంచి తెస్తాను. అమ్మా అరికాళ్ళు మంటలు వచ్చేస్తున్నాయండి. ఎందుకు వస్తున్నాయి అంటారు? విపరీతమైన సురుకు మంటలు అరికాళ్ళు ఎందుకు వస్తున్నాయో తెలీదు. ఏదో ఏ వద్దు వీడియోలో, అది యూట్యూబ్ బ్రదర్. ఓకే, ఆయన తమిళ అన్నయ్య అన్నమాట. దొంగ నా కొడుకండి అని తిడుతున్నారు. అది ఒక్కటి వచ్చాయి అన్నకి. ఓకే, లాస్ట్ ఫైనల్ కాదండి బాబు, ఇంకా చూసారా ఈ ఎండకి చెట్లు అలా వాడిపోయి, ఇగో ములగ చెట్టు చూసారా మోడైపోయింది. ఇక్కడ దాకా మోసాం కదండి, ఇప్పుడు లిఫ్ట్ లో పెట్టుకుని పైకి ఎత్తుకెళ్తాం. పైకి ఎత్తుకెళ్ళాక ఇవన్నీ ఒకదానికొకటి అన్ని నీట్గా సర్దాలి. అప్పుడు టైము నైటు సవాయిదా అంటే ఒంటి గంట అవుతుంది. ఓకే అండి, ఇది మా జమియా చరిత్ర. ఇలా నాకు అసలే లిఫ్ట్ అంటే భయం. ఇక్కడ ఉండన్నా ఉండమ్మా బాబు, నాకు భయం అది. ఇంకొచ్చే ఫ్రిడ్జ్ సరుకులు సర్దుతున్నాం అన్నమాట, ఎందుకంటే వేడికప్పుడే అణిగిపోయాయి, కరిగిపోయాయి. చికెన్ చూసారా, ఈ మోడల్ చికెను. ఏడుశనక్కాయలు, అల్లం, తెల్లుల్లిపాయలు, ఇంగో ఇదేంటి కియార్లు అండి. ఇయే బాగుంటాయండి కియార్లు. మన ఇంటికాడైతే బాగా దోసకాయలా ఉంటాయి, కానీ ఇక్కడ ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి ఈ కియార్లు. ఓకే, ఇవన్నీ బెండకాయలు, కవట బెండకాయలు, రొయ్యలు. ఇదేం పప్పు ఇది? అనపప్ప. ఇది చేపల బాక్స్ వేసి అన్నం వండుతాను, అందులో వేస్తాను టోనా రైస్. చేపలు మూడు.
ఏదైనా ఏనాడో పెట్టు పుట్టున్నారు, పెట్రోల్ అడ్డారు కదా అందుకు. మనకు కూడా పెట్రోల్ అడితేనా ఇంక ఇండియా వాళ్ళంతా సూపర్. బాబు ఇవన్నీ పనులు సర్దాలంటే ఓరి నాయన ఎందుకు వచ్చిందిరా ఈ జీవితం. మళ్ళీ వెళ్తే చూడండి నాకు టీ అందిస్తుంది. ఇది టీ అంటే అదో రకమైన టీ అండి. ఇది వేసుకుని అలా కూర్చున్నాం ఇద్దరం, మనసు పూర్తిగా తాగుదామని. వెంటనే ఫోన్ వచ్చింది, కిందకి వెళ్ళాం. ఇదంతా సల్లీలైపోయింది, కుర్తా అన్నాడు తాగేయటమే.
పారవేయలేం కదండి.
పారవేయలేం మరి, చాలా రే రేటు ఈ లిప్టోను, తప్పదు. ఎందుకురా భగవంతుడా ఈ జీవితం అనిపిస్తుంది. కానీ డబ్బు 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 నెలలట కాదు, డబ్బు కాదు, పులుసు పులుసు పులుసు.
ఉమ్.
కువైట్లో పులుసు అంటారు కదా, పులుసే అంటారు కదా, పులుసు.
పులుసు అంటారు.
చేపల పులుసు, పీతల పులుసు, బొమ్మడాయిల పులుసు కాదండి, మణి పులుసు. పులుసు పులుసు కోసం ఇంత బాధ, ఇంత యాతన. ఇంగో కసు కుదర, కుదర అంటే ఆకుకూరలు అని, ఆకుకూరలు కూరగాయలు అన్నీ. ఈ మధ్య నన్ను కిరాణాకి తీసుకెళ్ళలేదు కొట్టుకాడికి, పచ్చిమిరకాయలు ములంకాళ్ళు అన్నీ వేసుకొచ్చేస్తున్నానని తీసుకెళ్ళటం మానేశారండి. మేమే కొనుక్కుంటున్నాము కూరగాయలు. ఎవరి దిష్టి తగిలేసింది అందరికీ చెప్పాను కదా, దిష్టి పెట్టారా మీరు? చపాతీలు
అండి అందులో ఒకటో రెండో తిన్నదండి ఆడికి అంటారు పెద్దోడికి.
ఎందుకండి తిన్న తర్వాత కలాస్ అంటారు, అంటే అయిపోయాయా అంటారు. నేనేమో తింగరాటం వేసుకుని మామ నేనేం చేయను, నేనేమన్నా తిన్నానా? నేను అన్నం ఒకటే తింటాను, బియ్యం అయిపోయాను ఓకే, అంతే తప్ప ఇవన్నీ అయిపోయాను మా మీద అట్టద్దు. మేము ఇవన్నీ తినం, ఇవన్నీ ఏమి మేము తినం, ఓన్లీ బియ్యం అంతే. ఉల్లిపాయ, బియ్యము, టమాటా, అల్లము, ఎల్లుల్లు పేస్టు ఇవి వాడతాము. కతిమైన టమాటాలు అయ్యే వాడతాం. కతిమన్నీ మాయే కూరగాయలు కొనుక్కుని తింటాము వండుకోవటం. ఓకే అండి. వీళ్ళకి ఇన్నాళ్ళు అన్నీ తెచ్చిచ్చేవారు, ఇప్పుడు ఏం లేదు. పులుసు మాపి పులుసు మాపి పులుసు అని డబ్బు లేదు డబ్బు లేదు. ఇండియాలో అనుకున్నాను కరువు, కువైట్లో కూడా వచ్చేసింది కదా.
ఇంకా సర్లేండి, ఎందుకంటే ఇవన్నీ సర్దేసరికి చాలా టైం పడుతుంది. ఇవన్నీ మీ అందరికీ తెలిసినవి, మన కూరగాయలు అయ్యని. సరేనా? మరి ఈ వీడియో ఇంతే, మరలా వీడియోలో కలుసుకుందాం, ఓకేనా? ఓ చిన్న మాట అండి, ముందు మొన్న పెట్టిన వీడియోలో జాను అనే అమ్మాయి హాయ్ చెప్పమంది. హాయ్ జాను. ఓకే, నీకు లాస్ట్లో చెప్తున్నాను హాయ్, ఏమనుకోవద్దు. ఏ ఊరు నుంచి హాయ్ చెప్పమన్నావు, మీదే ఊరు, చదువుతున్నావా, చదువు అయిపోయిందా, పెళ్ళి అయిపోయిందా, పెళ్ళి కాలేదా, ఏదైంది కామెంట్లో చెప్పు, ఓకేనా? హాయ్ జాను. ఓకే, మరి ఉంటానండి. ఈ వీడియో ఇంతే. నచ్చితే కాక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఓకే అండి, బాయ్.